ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వాతావరణానికి అనుకూలంగా ఉండేలా భారతదేశాన్ని మార్చేందుకు మిషన్ మౌసంను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. మహాకుంభమేళాలో భాగంగా త్రివేణి సంగమంలో ఇప్పటి వరకు మూడు కోట్ల యాభై లక్షల మందికి పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డును కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి piyushgoyal ప్రారంభించారు. దేశానికి సైనికులు అందించిన అమూల్యమైన సేవలకు గుర్తుగా సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రపంచ వేదికపై భారత్ గణనీయంగా ఎదుగుతోందని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ jayashankar పేర్కొన్నారు. వార్తల వివరాలు. వాతావరణానికి అనుకూలంగా ఉండేలా భారతదేశాన్ని మార్చేందుకు మిషన్ మౌసంను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ రోజు న్యూఢిల్లీలోని భారత మండపంలో జరిగిన భారత వాతావరణ శాఖ ఐఎండీ నూట యాభైవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధానమంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మిషన్ మౌసం ప్రారంభం భవిష్యత్తు సంసిద్దత పట్ల దేశ నిబద్దతను సూచిస్తుందన్నారు. ఐఎండీ లక్షలాది మంది భారతీయులకు సేవ చేయడమే కాకుండా భారతదేశ శాస్త్రీయ పురోగతికి చిహ్నంగా కూడా మారిందని నరేంద్ర మోదీ ప్రశంసిస్తూ,
वैज्ञानिक संस्थाओं में रिसर्च और इनोवेशन नए भारत के टेम्परामेंट का हिस्सा है। पिछले दस वर्षों में I am D के इंफ्रास्ट्रक्चर और टेक्नोलॉजी का भी अभूतपूर्व विस्तार हुआ है। मौसम विज्ञान को भारत की स्पेस टेक्नोलॉजी और डिजिटल टेक्नोलॉजी का भी पूरा फायदा मिल रहा है। आज देश के पास अंटार्कटिका में मैत्री और भारती नाम के दो मीटियोरोलॉजिकल ऑब्जर्वेटरीज हैं। भविष्य में भारत मौसम की हर परिस्थिति के लिए तैयार रहे, भारत एक क्लाइमेट स्मार्ट राष्ट्र बने, इसके लिए हमने मिशन मौसम भी लॉन्च किया है।
prayagrajలో జరుగుతున్న మహాకుంభ్లో మకర సంక్రాంతి అమృత స్నానం కొనసాగుతోంది. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు త్రివేణి సంగమంలో మూడు కోట్ల యాభై లక్షల మందికి పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. పవిత్ర స్నానాల తరువాత భక్తులు ఘాట్ల వద్ద పూజలు చేసి ప్రార్థనలు చేస్తున్నారు. సాంప్రదాయాన్ని పాటిస్తూ పండుగ పవిత్రతను మరింత పెంచే దానధర్మాలలో కూడా పాల్గొంటున్నారు. ఈ రోజు ఉదయం ప్రజలు పెద్ద సంఖ్యలో గంగా హారతిలో కూడా పాల్గొన్నారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ jayashankar స్పెయిన్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా స్పెయిన్ విదేశాంగ మంత్రి జోస్ మాన్యుయల్ ఆల్బరీస్తో సమావేశమై చర్చలు జరిపారు. అనంతరం ప్రవాస భారతీయులు ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ భారతదేశం స్పెయిన్ మధ్య సంబంధాలు గణనీయమైన పురోగతికి చేరుకుంటున్నాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతదేశపు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ విధానాన్ని అమలు చేస్తున్నామన్నారు.
ప్రపంచ వేదికపై భారత్ ఎదుగుతున్న తీరుని ప్రస్తావిస్తూ గత పది సంవత్సరాల్లో భారత్ అనేక రంగాల్లో వృద్ధి సాధిస్తోందన్నారు. ఒక నెలకి ఒక వెయ్యి ఆరు వందల కోట్లకు పైగా నగదు రహిత లావాదేవీలు జరుపుతోందని jayashankar వెల్లడిస్తూ,
In the last ten years, we have actually built and given forty million homes. That is five times, four times the population of Spain. कुछ साल पहले we started this program called Ayushman Bharat. Today, one third of India is covered by free health. Now, when they look at these figures, that somewhere all of this is happening because also in India, लोग जो हैं सरकार पर पब्लिक भी टेक्नोलॉजी का प्रयोग कर रहे हैं। जब लोग यूपीआई की बात करते हैं, हम जो हैं महीने में सोलह बिलियन कैशलेस ट्रांजैक्शंस करते हैं। America does four five in a year, we do sixteen in a month.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నూతన చైర్మన్గా డాక్టర్ వి నారాయణన్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఎస్ సోమనాథ్ స్థానంలో ఆయన నియమితులయ్యారు. విశిష్ట శాస్త్రవేత్తగా ఇస్రోలో దాదాపు నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న నారాయణన్ అంతరిక్ష శాఖ కార్యదర్శిగానూ సేవలందించనున్నారు. దేశానికి సైనికులు అందించిన అమూల్యమైన సేవలకు గుర్తుగా సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ రోజున పదవీ విరమణ చేసిన భారత సైన్యానికి చెందిన మొదటి commander in chief field marshal K M Cariappa అందించిన సేవలను గుర్తిస్తూ సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని Chief of the Air Staff Air Chief Marshal A P Singh తెలిపారు. ఈ రోజు ఆయన న్యూఢిల్లీలో జరిగిన తొమ్మిదవ సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవంలో మాట్లాడుతూ,
वो सही डिसीजन नहीं ले रहे हैं या कहीं कुछ गलत कर रहे हैं। It's like family members, you are our elders. और ये भारत की संस्कृति है कि हमें बड़ों का ख्याल रखना है। जब हम किसी फैमिली में होते हैं तो हम कोई बात अगर हमें ये गलत भी लगती है, गलती नहीं गलत, अपने बेटा बेटी छोटे भाई की, हम उसको अकेले में समझाते हैं। जैसे जैसे वो बेटा या भाई बड़ा होता जाता है और जरूरी हो जाता है कि उसको हम जो भी बात करें प्यार से अकेले में करें।
ఇదిలా ఉండగా దేశాన్ని కాపాడటంలో సైనికుల త్యాగాలు, ధైర్యం, అచంచల నిబద్ధతను గుర్తిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సామాజిక మాధ్యమం వేదికగా నివాళి అర్పించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ జాతీయ పసుపు బోర్డును ప్రారంభించారు. నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డును ప్రారంభించామని ఈరోజు ఆయన న్యూఢిల్లీలో పాత్రికేయులకు వివరించారు. దేశవ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటున్న ఈ శుభ సమయంలో పసుపు బోర్డు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పసుపు ఉత్పాదకతను పెంచడానికి ఈ బోర్డు కృషి చేస్తుందన్నారు. రైతుల సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ వహించడానికి, అలాగే విలువ ఆధారిత ఉత్పత్తులను అభివృద్ధి చేయడంతో పాటు పసుపు ఉత్పత్తుల ఎగుమతులపై పసుపు బోర్డు దృష్టి సారిస్తుందని మంత్రి పీయూష్ గోయల్ వివరిస్తూ,
कि ये जो नया टर्मरिक बोर्ड बना है, ये आगे चल के ऐसे देश के बीस राज्यों में किसान हल्दी बनाते हैं। पिछले वर्ष ग्यारह लाख टन टर्मरिक, विश्व के सत्तर प्रतिशत हल्दी भारत में बनाई गई थी। कि आज बोर्ड शुरू हो रहा है, निजामाबाद में इसका हेडक्वार्टर बनाया जा रहा है। इसकी हल्दी के जो गुण हैं, इसको कैसे देश और दुनिया में अवेयरनेस बढ़ाई जाए, इसके प्रति भी ये बोर्ड काम करेगा।
జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయడంపై నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ హర్షం వ్యక్తం చేశారు. ఈ బోర్డు కారణంగా ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ఆయన మాట్లాడుతూ,
పసుపు బోర్డు వల్ల అనేక రంగాలు, పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్ గాని, ప్యాకేజింగ్ యూనిట్లు గాని, ట్రాన్స్పోర్టేషన్ గాని, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ గాని, ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రమాణమైన బేసిక్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం అక్కడ చేసుకోవాలా. ఇటువంటి డెవలప్మెంట్ వచ్చినప్పుడు విపరీతమైన ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
జమ్మూ కశ్మీర్ రాజౌరి జిల్లాలోని నియంత్రణ రేఖ ఎల్ఓసీ వెంబడి ప్రమాదవశాత్తు జరిగిన పేలుడులో ఆరుగురు సైనికులు గాయపడ్డారు. రాజౌరి జిల్లాలోని నౌషేరా ప్రాంతంలోని భవానీ సెక్టార్లో మక్రీ ప్రాంతంలో సాధారణ గస్తీ సమయంలో ఒక సైనిక బృందం పొరపాటున ఒక ల్యాండ్ మైన్పై కాలు వేయడంతో ఈ పేలుడు సంభవించింది. మకర సంక్రాంతి, పొంగల్, బిహు, ఉత్తరాయణ పండుగలను ఈరోజు దేశవ్యాప్తంగా సాంప్రదాయ ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే శుభ సందర్భానికి సూచకంగా ఈ పండుగలను జరుపుకుంటారు. ఈ సందర్భంగా ప్రజలు నదులలో పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. సాంప్రదాయ ఆహారాన్ని వండుకుని స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుంటున్నారు. పశ్చిమ భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో దీనిని గాలిపటాల పండుగగా కూడా జరుపుకుంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందాన్ని తెస్తాయని, ఐక్యతా స్ఫూర్తిని మరింత పెంచుతాయని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్లో భాగంగా భారతదేశానికి చెందిన రోహన్ బోపన్న, అతని నూతన కొలంబియన్ భాగస్వామి నికోలస్ బారియాంటోస్ జోడీ ఈరోజు పురుషుల డబుల్స్ మొదటి రౌండ్లో నిష్క్రమించారు. ఈ జోడీ స్పానిష్ ద్వయం పెడ్రో మార్టినెజ్, జౌమ్ మునార్ చేతిలో ఐదు ఏడు, ఆరు ఏడు తేడాతో వరుస సెట్లలో ఓడిపోవడంతో ఆస్ట్రేలియన్ ఓపెన్ నుంచి నిష్క్రమించవలసి వచ్చింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాతావరణానికి అనుకూలంగా ఉండేలా భారతదేశాన్ని మార్చేందుకు మిషన్ మౌసంను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. మహాకుంభమేళాలో భాగంగా త్రివేణి సంగమంలో ఇప్పటి వరకు మూడు కోట్ల యాభై లక్షల మందికి పైగా భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డును కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి piyushgoyal ప్రారంభించారు.
దేశానికి సైనికులు అందించిన అమూల్యమైన సేవలకు గుర్తుగా సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవాన్ని ఈ రోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.